ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ స్థలము హైదరాబాద్ సెంటర్ ఆఫ్ సుచిత్ర మరియు మేడ్చల్ రోడ్లో హైవేకి కూతవేటు దూరంలో 5 ఎకరాల ఈ స్థలం ఉంది. అయితే ఈ స్థలం చుట్టుపక్కల ఉన్న స్థలాలు శరవేగంగా లీజుకి వెళ్ళడము లేదా డెవలప్ అవడము జరుగుతూ ఉంది. కానీ ఆ మధ్యలో ఉన్నటువంటి ఈ స్థలం అనేది లీజుకి వెళ్ళడం లేదు, అలాగే డెవలప్మెంట్ కూడా వెళ్ళడం లేదు. కాబట్టి ఈ స్థలం మీద ఏం ప్రాబ్లం ఉంది, ఈ స్థలంలో ఏం దోషాలు ఉన్నాయి అని ఈ స్థలం ఒక ఓనర్ గారు ఎవరైతే ఉన్నారో వారు మనకి ఈ యొక్క ఫోటోని పంపించడం జరిగింది. నేను ఏలూరులో ఉంటాను. అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి స్థలం ఫోటోని ఏలూరులో ఉన్న నాకు పంపిస్తే డిస్టెన్స్ 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాకు ఈ ఫోటోని నేను ఒక రకంగా స్టడీ చేయడం జరిగింది. అటువంటప్పుడు స్టడీ చేసినప్పుడు మనం ఒక స్థలంలో మనం ఇల్లు కట్టాలన్నా, లేదా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలన్నా, లేదా అక్కడ ఒక ఫ్యాక్టరీ కట్టాలన్నా, లేదా ఒక హాస్పిటల్ లేదా కాలేజీ, ఒక స్కూల్ వంటివి ఏమన్నా కట్టాలి అంటే అక్కడ ఆ స్థలంలో జీవశక్తి అనేది ఉండాలి. లేదంటే జీవశక్తి అనేది లేకపోతే ఆ స్థలంలో మనము ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఫ్యాక్టరీ లేదా ఒక మంచి షాపింగ్ కాంప్లెక్స్ లేదా ఒక కాలేజీ, హాస్పిటల్ లేదా ఒక స్కూలు లేదా ఒక గేటెడ్ కమ్యూనిటీగా మనం ఆ స్థలాన్ని మార్చాలి అనుకుని ఉన్నా కానీ ఆ స్థలం మనకి పనులు అనేవి శరవేగంగా జరగవు. అదేవిధంగా ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళ మీద ఈ యొక్క స్థలంలో ఉన్నటువంటి దోషాలు అనేవి ఒక రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని చూపిస్తూ ఉంటాయి. తదుపరి వాళ్ళ ఇళ్ళల్లో జరిగేటువంటి కొన్ని సంఘటనలు, ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మనశ్శాంతి లేకపోవడము, అదేవిధంగా అక్కడున్న కుటుంబ సభ్యులు ఆ యొక్క మానసిక ఒత్తిడిని తట్టుకోలేక ఆ యొక్క స్థల ప్రభావం వల్ల ఎవరి పేరునైతే ఆ స్థలం ఉంటుందో వారు మానసిక ఒత్తిడిని తట్టుకోలేక డిప్రెషన్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవన్నీ శల్య దోషాలు అంటారు వాస్తు భాషలోని, లేదా సైంటిఫిక్గా కూడా నేను ఈ యొక్క స్థలం ఫోటోని నేను బాగా స్టడీ చేసి వాళ్ళకి కొన్ని వివరాలు అనేవి చెప్పడం జరిగింది. ఈ స్థలానికి మనము 16 దిక్కులుగా విభజిస్తాము. 16 దిక్కుల్లో అంటే మనకి తూర్పు, తూర్పు ఈశాన్యము, ఈశాన్యము, ఉత్తరం, ఉత్తర ఈశాన్యము, ఉత్తర వాయువ్యము, అలాగే ఉత్తరము, అలాగే వాయువ్యము, అలాగే పడమర వాయువ్యము, పడమర, అలాగే పడమర నైరుతి, నైరుతి, దక్షిణ నైరుతి, దక్షిణం, దక్షిణ ఆగ్నేయము, ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము, తూర్పు. ఈ విధంగా 16 దిక్కులుగా ఈ యొక్క స్థలాన్ని విభజించి మనం ఈ యొక్క ఫోటో మీద ఒక స్టడీ చేశాము. ఆ స్టడీ చేసిన సమయంలో పడమర వాయువ్యం నుంచి ఈ యొక్క స్థలంలో నెగటివ్ ఎనర్జీ వచ్చింది. ఈ నెగటివ్ ఎనర్జీని కారణం ఏంటంటే వాళ్ళు ఆ స్థలంలో కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయిన వారు పెంచుకున్నటువంటి చనిపోయిన గోవుని బయటకు తీసుకెళ్ళి ఖననం చేయడం ఇష్టం లేక వారి సొంత స్థలంలో వాళ్ళు ఈ యొక్క గోమాతను వాళ్ళు పూడ్చిపెట్టడం జరిగింది. అలా చేసినందుకు అయితే మనం ఏదన్నా డెవలప్మెంట్కో, కమర్షియల్కో, లేదా ఇళ్ళకో, గేటెడ్ కమ్యూనిటీకో, ఇంకేదైనా ఇంకేదేనికన్నా మన కమర్షియల్ అవసరాలకి వాడుకోవాలి అనుకున్నప్పుడు, లేదా ఒక ఇల్లు కట్టుకొని ఉండాలనుకున్నప్పుడు ఇటువంటి శల్య దోషాలు అనేవి ఆ భూమిలో ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఆ భూమిలో వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఈ యొక్క మనుషుల మీద ప్రభావం చూపించడం జరుగుతుంది. కాబట్టి వారికి నేను చెప్పాను, ఈ పడమర వాయువ్యం నుంచి ఈ యొక్క స్థలంలో ఒక చనిపోయినట్టు వంటి జంతువులు ఉండే అవకాశం ఉంది చూడండి అని అంటే అప్పుడు వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కనుక్కున్నారు. కనుక్కుంటే ఇందాక నేను చెప్పినట్టు ఒక గోవు చనిపోతే వాళ్ళు ఎంతో ఇష్టంగా పెంచుకున్న గోవు చనిపోతే బయటకు తీసుకెళ్ళడం ఇష్టం లేక ఆ స్థలంలో పాతి పెట్టడం జరిగింది. తద్వారా అక్కడ పాతి పెట్టడం వల్ల అక్కడ అవశేషాల వల్ల నెగిటివ్ ఎనర్జీగా స్థలం అంతా రావడం జరిగింది. వారికి అదే చెప్పాను. వాళ్ళు కూడా మీరు ఎలా చెప్పగలిగారు, 400 కిలోమీటర్ల డిస్టెన్స్లో మీరు ఉన్నారు, మేము కేవలం ఒక ఫోటో పంపిస్తే ఇక్కడ ఈ సమస్య ఉందని మీరు ఎలా చెప్పగలిగారు అని వాళ్ళు మనల్ని అడగడం జరిగింది. అమ్మ ఇదంతా ఒక సాధన ద్వారా మేము చేస్తాము, సో మీకు ఇది నిజమా కాదా చెప్పండి అని అంటే అప్పుడు వాళ్ళు చెప్పారు, అక్కడ చనిపోయిన గోవును పాతి పెట్టున్నాం కరెక్టే అని చెప్పారు. దాన్ని తీసేసి మరొక ప్రదేశంలో ఎక్కడికైనా తీసుకెళ్ళి దేవుడికి క్షమాపణ చెప్పుకొని మీ యొక్క స్థలాన్ని శుద్ధి చేసుకొని మరలా స్థలాన్ని మీరు శుద్ధి చేసుకుంటే మీకు తొందరగా లీజుకెళ్ళే అవకాశం ఉంటుంది చెప్పడం జరిగింది. వాళ్ళు జేసీబీతోని స్థలంలో ఉన్నటువంటి ఆ యొక్క అవశేషాలు తొలగించారు. తొలగించిన తర్వాత ఈ స్థలాన్ని శుద్ధి చేశారు. అంటే ఒక జీవశక్తి అనేది ఇంకా చెయ్యాలి. ఈ యొక్క స్థలాన్ని ప్రస్తుతం వాళ్ళ చేతితో వాళ్ళకి శుద్ధి చేసుకోమని చెప్పాను. ఎప్పుడైనా సరే నేను హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ యొక్క స్థలంలో ఒక జీవశక్తి పునరుత్తేజం అయ్యేటట్టు ఒక పూజ అనేది ఉంటుంది, దాన్ని మనం చేద్దామని చెప్పడం జరిగింది. ఈ ఫోటోని నేను 400 కిలోమీటర్ల దూరంలో ఉండి స్టడీ చేసిన విధానాన్ని వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇది నిజమో కాదో మీకు నేనేమి అబద్ధం చెప్పడం లేదు. మీకు కావాలంటే ఆ స్థలం ఓనర్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడచ్చు. అదేవిధంగా మీ ఇంటికి సంబంధించినటువంటి స్థలం కావచ్చు, లేదా మీరు ఒక స్థలాన్ని డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు, గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణం చేయాలనుకుంటున్నారు, అదేవిధంగా ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలనుకుంటున్నారు, లేదా ఒక హాస్పిటల్ బిల్డింగు, లేదా ఒక స్కూల్ బిల్డింగు, లేదా ఒక కాలేజీ బిల్డింగ్ ఇలాంటి నిర్మాణం చేయాలనుకున్నప్పుడు మీ యొక్క స్థలాన్ని జాగ్రత్తగా పరిశీలించుకొని అక్కడ జీవశక్తి ఉందా లేదా తెలుసుకున్న తర్వాత మీరు అక్కడ నిర్మాణం చేసుకుంటే మీరందరూ సంతోషంగా ఉంటారు. అలా కాని పక్షంలో మనకు తెలియకుండా నిర్మాణాలు జరిగిపోతూ ఉంటాయి కొన్ని. కానీ జరిగిన తర్వాత ఎవరి పేరు మీద అయితే స్థలం ఉంటుందో అక్కడ ఎవరెవరు నివసిస్తారో వాళ్ళందరి మీద కూడాను ఒక చెడు నెగటివ్ ఎనర్జీ అనేది అక్కడ రావడం జరుగుతుంది. తద్వారా అక్కడ ఉన్నటువంటి వారు మనశ్శాంతిగా ఉండలేరు. ఎప్పుడు ఆ ఇంట్లో ఎప్పుడు చికాకులు లేదా గొడవలుగా ఉండడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు మీ ఫోటోలు పంపించి నేను స్టడీ చేయాలి, లేదు మీ ఊరు వచ్చి స్థలాన్ని స్టడీ చేయాలన్నా మీరు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ మీకు డిస్ప్లేలో ఇస్తాను. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.